రెండు కల్లా చిలకలూరిపేటలో ఖచ్చితంగా ఉంటాం. ఆ తర్వాత మన పొట్టే పిల్లని ఇంకా ఎవరికో ఒక ఐకే అప్పు చెప్పాలి. అంటే ఇన్నాళ్ళు వీటిని చాలా ప్రేమతో పెంచుకుంటాను, నాకెందుకు Jammu. Hello guys, welcome back to our channel SubbuBujji Official. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నాలుగు నెలల నాలుగు నెలల క్రితం పొట్టేపిల్ల తెచ్చానండి. ఒక వ్యాపారం స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పి, అదే మా ఇద్దరి సంపాదన తెచ్చానని చెప్పాను కదా. ఇప్పుడు తెచ్చి ఒక ఫోర్ మంత్స్ అవుతుందండి. అయితే నేను చేసిన తప్పు ఏంటంటే, వీటిలో తేవడం చిన్నపిల్లలు తెచ్చాను. సో ఆ చిన్నపిల్లలు తేవడం వల్ల అయ్యో ఫోర్ మంత్స్ డిలే అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. అది కాక పైపెచ్చి ఇది ఎండాకాలం కాబట్టి పొలాలన్నీ వీడిపోయి అసలుకి ఎక్కడ కొంచెం కూడా గడ్డి లేకుండా పోయింది. ఈ పిల్లలకేమో మేయటానికి మేత ఎక్కడ లేదు. ఆ పాపం అంతా రోజు ఈ మూడు నెలలు అవి ఉట్టిగా తిరుగుతూ ఉన్నాయండి. ఇప్పుడేందో రీసెంట్గా ఒక వన్ వీక్ ముందు, అదే వన్ వీక్లో ఈ లాస్ట్ వన్ వీక్లో వర్షాలు అట్టట పడతా పోతా ఒక్కొక్క చుక్క పడతా పోతా ఉందండి. అది మాత్రం ఎంత ఉంటుంది చెప్పండి. అది ఈ యొక్క ఎండలకైతే ఊరికనే ఎవాపరేట్ అయిపోద్ది, ఊరికనే ఆవిరైపోద్ది. పొలాలు కూడా అంత నేల కూడా అంత గట్టిగా తడవలేదండి. ఆ తడవకపోవడం వల్ల కొంచెం అడపదడప ఇప్పుడు వస్తున్నాయి చిగుర్లు కొంచెం కొంచెం. అది కాక ఇప్పుడేమో నేను తెచ్చి ఫోర్ మంత్స్ అయిపోతున్నాయి. ఇంకా ఇటు తెచ్చిన పెట్టుబడులు కూడా ఎక్కువైపోతున్నాయి అండి. ఇంక ఇలా కాదులే ఇంకని చెప్పి నేను వీటి త వీటికన్నా ముందు ఒకటి అనుకున్నాను, అది అప్పుడు కుదరలేదండి. అప్పుడు కుదరపోయేసరికి ఏదో ఒకటి చేయాలి అని చెప్పి నేను వీటికి డిసైడ్ చేసుకున్నాను, పొట్టేలు పిల్లలు తెద్దామని చెప్పి డిసైడ్ చేసి వీటిని తెచ్చాను. ఇప్పుడేమో వీటి వల్ల లాభం ఏమో తర్వాత సంగతి కానీ ఇప్పుడు భారం ఎక్కువైపోతుంది. అంటే వీటికి ఒక పెట్టుబడులు అనేవి ఎక్కువైపోతుంది. నేనేమో ఇంటికాడ ఉంటున్నాను కదా, నేనేమో ఈ పొట్టే పిల్లల్ని చూడటం సరిపోతుంది, బుజ్జి ఏమో ఇంటికాడే. మొన్నదాకా మిరపకాయలు ఉన్నాయి కానీ మిరపకాయలు ఉన్నాయి, మిరపకాయల పనికి వెళ్ళేది. ఒక వారం వెళ్ళి ఒక వారం వెళ్ళిందండి. మొహ అయితే ఒక టూ వీక్స్ వెళ్ళి ఉండేమో అంతే. ఇంకా అప్పుడు ఇప్పటికి పనులు అయిపోయినాయి. ప్రస్తుతానికైతే ఇంక ఇంట్లోకి చాలా కష్టంగా అయిపోతుందండి. ఇంకా ఆ పైపెచ్చేమో మేము యూట్యూబ్ స్టార్ట్ చేసి ఫోర్ మంత్స్ అవుతున్నా కానీ ఒక టూ మంత్స్ తర్వాత శాలరీ పడ్డాయి. ఆ శాలరీ కూడా మన నా సాటిస్ఫాక్షన్ కోసం మనందరి సబ్స్క్రైబ్ మన సబ్స్క్రైబ్ తరపు నుంచి వెళ్ళి, నా తరపు నుంచి వెళ్ళి, మన ఫ్యామిలీ తరపు నుంచి వెళ్ళి అని చెప్పి ఇట్లా ఫుడ్ డొనేట్ చేశాను డొనేట్ చేశాను కదా. ఆ విధంగా అన్నీ ఖర్చు అయిపోయాయండి. పైపెచ్చేమో ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏంది నెక్స్ట్ నన్ను ఆలోచించాల్సి వస్తుంది. అది కాక నాకేమో వీటితో కుదరట్లేదు. ఈ అంటే మనకి డబ్బులు ఏ విధంగా వస్తాయంటే త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ తర్వాత కానీ ఒకసారికి డబ్బులు వస్తాయి. ఇప్పుడేమో వీటిని తెచ్చి ఫోర్ మంత్స్ అవుతుంది. మళ్ళీ నేనేమో వీటికి పెట్టుబడులు పెట్టడానికి ఎవ్రీ వీక్ వీటికి ఒక ఒక కింట నూకలు పెట్టాలి. అంటే నూకలు కానీ మొక్కజొన్న కానీ ఇలా ఏదో ఒకటి తెచ్చి పెట్టాలి. వీటి తేటానికి ఏమో నాకు మనీ ఉండట్లేదు. అదేమో ఇంకెట్ట చేస్తానంటే చేయబదులు అంటారు తెలుసా, మళ్ళీ ఇంకొకటి ఏమో వడ్డీకి అంటారు తెలుసా. ఆ విధంగా బయట తీసుకురావటం వల్ల ఇంకొంచెం అప్పుకప్పు ఇంకా పెరుగుతుంది తప్ప ఇంకా తగ్గేది ఏం కనపట్లేదు.
ఇంక ఇలా కాదులే, మళ్ళీ ఇటు నుంచి వచ్చే ఇన్కమ్ ఏమో త్రీ మంత్స్కి ఒకసారి జనరేట్ అవుతూ ఉంటుంది. మనకేమో ఇంతలో ఈ మధ్యలో గడవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి నేను డిసైడ్ చేసుకుంది ఏంటంటే వీటిని పొట్టేలు పిల్లల్ని అమ్మేద్దాం. అమ్మేద్దాం అనుకుంటే అమ్మేయడం కాదులేండి, అవి వచ్చినాయి సుమారు బాగానే ఉన్నాయి పిల్లలు కూడా. మన అమ్మితే ఇప్పుడు మన పెట్టుబడులు అవన్నీ తిరిగి వస్తాయి. ఇంకా ఎక్కువ నాలుగు మేపితే మాత్రం నేను నష్టపోయే అవకాశం ఉండిద్ది. అది కాక ఇప్పుడు అమ్ముకుంటే నష్టమేమో లాభమేమో అంత దేవుడికి దగ్గర, కానీ ఏదో నా పొట్టే పిల్లలు మేపిన సాటిస్ఫాక్షన్ ఉండిద్ది. ఇది నా సొంత నిర్ణయం బట్టి నేను తెచ్చిన పిల్లలు అనేవి. నా సాటిస్ఫాక్షన్ పోతే కొద్దీ ఈ నాలుగు నెలలు వీటితో తిరుగుతా ఒక టైం పాస్గా గడిచిపోయిందండి. ఈ నాలుగు నెలలు కూడా నాకు ఒక నాలుగు రోజులు లాగా గడిచిపోయింది. అంత కష్టంగా అనిపించలేదు. అంటే వీటితో ఈ పిల్లలతో అట్లా గడిచిపోయిందండి, అంత ప్రశాంతంగా అంత పీస్ఫుల్గా ఉండిద్ది. పొలాలన ఇట్లా చెట్లు అంటే తిరుగుతా ఈ వాతావరణం ఎంతో చాలా వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉండిద్ది పొలాల్లో. ఆ విధంగా ఈ నాలుగు మళ్ళీ ఈ నాలుగు నెలలు అనేది నాలుగు రోజులు గడిచిపోయినాయి. ఇంక ఇదంతా నెక్స్ట్ థింగ్ అండి. ఇప్పుడు నేనేం నా యొక్క ఉద్దేశం ఏంటంటే, నా యొక్క చాప్టర్లు ఎలా ఉంటాయి అంటే, నా నా యొక్క మెంటాలిటీ, నాకు క్యారెక్టర్ ఎలా ఏ విధంగా ఉంటుందంటే, దీని తర్వాత ఇంకొకటి, దీని తర్వాత నెక్స్ట్ ఏంది నెక్స్ట్ ఏంది నెక్స్ట్ ఏంది అన్న అన్న థాటే ఉంటుంది తప్ప ఒక దాంతో స్టేబుల్ అయిపోయి ఒక స్టక్ అయిపోయి ఉండటం ఉండదు. మనం ఏ కాడికి నెక్స్ట్ ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలని మనకు అక్కడ ఉండే అక్కడ ఉండేరా ఏముందండి, నేను పొలానికి వచ్చాను కదా, ఇది మనం పొట్టేపులో ఇంకా లాస్ట్ సారి ఈ రోజే అండి. రేపు శనివారం కదా, రేపు శనివారం చిలకలూరిపేట మండి ఉంటుంది. ఆ మండి చాలా పెద్దగా ఉండిద్ది. అక్కడ తీసుకెళ్తున్నాను వీటిని. అక్కడైతేనే మనకి ఒక మంచి రేట్ వస్తుంది, మంచి రేట్లో అమ్ముడుపోయే అవకాశం ఉండిద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ప్రస్తుతం ఈ రోజుల్లో అయితే పొలాల్లో ఏ ఒక్క గడ్డి లేకుండా మేతలు పొలా పొట్ట పొట్టేలు పిల్లలు కానీ బర్రెలు కానీ ఏటికి సరైన మేత లేదండి. అది లేకపోవడం వల్ల కొనేవాళ్ళు దగ్గర రావట్లేదు, తొందరగా అంటే ముందుకు రావట్లేదు. మనం ఏమంటే ఇంకా నేనేమనుకున్నా అంటే త్రీ మంత్స్లో ఎవరో ఒకరు కొనకపోతారులే అన్నట్టు ఉన్నాను. కానీ ఇంటికి ఎప్పుడో ఒకరో ఇద్దరు వస్తూ ఉంటారు, కానీ అవి కుదరదు. వాళ్ళు ఎట్టంటే ఇప్పుడు నేను అమ్మాలనుకున్నాను, వాడు కొనాలనుకున్నప్పుడు వచ్చి ఒక స్టేబుల్గా ఉండి అడగాలి. ఇప్పుడు నేను ఒక రేట్ చెప్తాను, నేను ఎంతో ఒకటి అంత అంటాను, వాడు ఆ మాట చెప్పి వెళ్ళాలి. కానీ నేను చెప్పిన రేటుకి ఇంక వెనక తిరిగి వెళ్ళిపోతాడు, ఇంకా అసలు ఉండడు, ఇంకా ఇంక వెనక తిరగకుండా వెళ్ళిపోతాడు. అదేని చెప్పి ఇప్పుడు ఒకడు ఎవరో ఒకడో ఇద్దరు కోసం ఎందుకని చెప్పి మండికి వెళ్ళామనుకో, ఒకసారికి ఒక ఇరవై మంది పది మంది దాకా తిరుగుతూ ఉంటారు. ఆ ఒక్క సర్కిల్లోనే ఆ ఒక్క మండిలోనే అందరు గుంపులు గుంపులు తిరుగుతూ ఉంటారు. అయితే మన దేవుడి దయవల్ల మన లక్కు బాగుండాలి. కానీ రేపు మంచి కట్టక మన లక్కు బాగుండి నేను నష్టపోకుండా చాలండి. నాకు ఇప్పుడు వీటి యొక్క తిరిగిన లాభం కూడా రాకపోయినా కానీ నేను పెట్టిన పెట్టుబడి వాటికి తిరిగి వస్తే నాకు హ్యాపీనెస్ అండి. ఎందుకంటే నా సాటిస్ఫాక్షన్ ఎలాంటిదంటే మనకి సరదా. ఇప్పుడు దాకా ఈ పొట్టే పిల్లలతో తిరిగాం కదా, ఒక సరదాగా గడిచిపోయిందండి ఈ మిగతా రోజులన్నింటినీ. అదేవిధంగా మీలో ఎవరైనా పొట్టే పిల్లలు కొనాలనుకుంటే రేపు మండి శనివారం కదా, రేపు శనివారం చిలకలూరిపేట మండి ఉండిద్దండి. అక్కడ చాలా పెద్దగా ఉండిద్ది. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కొనాలనుకుంటే వచ్చి మన పిల్లల్ని అక్కడ కొనుక్కోవచ్చు. అదే మన పిల్లలే కాదు, అక్కడ చాలా రకాల పిల్లలు ఉంటాయి.
మీకు నచ్చిన వాటిని మీకు నచ్చిన ప్రైస్లో కొను కొనుక్కొని పోవచ్చు. అదేవిధంగా రేపైతే మేము ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచి బయలుదేరుతానండి. నేను, మా నాన్నగారు, అదేవిధంగా మా బాబాయ్ కొడుకు మా మహేంద్ర ఉన్నాడు కదండి, పెళ్లి కొడుకు, మేము ముగ్గురు కలిసి మార్నింగే మార్నింగ్ బయలుదేరి ఐదింటికల్లా బయలుదేరుతాం. ఆరింటికల్లా చిలకలూరిపేటలో ఖచ్చితంగా ఉంటాం. ఆ తర్వాత మన పొట్టే పిల్లని ఇంకా ఎవరికో ఒక ఐకే అప్పు చెప్పాలి. అంటే ఇన్నాళ్ళు వీటిని చాలా ప్రేమతో పెంచుకుంటాను. నాకెందుకు మూగ జీవాలంటే నాకు చాలా ప్రేమ అండి. ఇప్పుడు ఏ కుక్క పిల్ల అయినా కానీ ఏ ఎనీథింగ్ ఏదైనా సరే కానీ జీవాలు మూగ జీవాలంటే నాకు చాలా ఇష్టం. వాటిని పెంచుకోవడం అంటే నాకు ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది, అదొక తెలియని ఫీల్ అండి. సో చేసేది ఏముంది, మనం చేసేది ఒక ఇది ఒక వ్యాపారం లాగా కాబట్టి వీటన్నిటిని నేను సాకోలేనుగా. నేను సాకోలేనంటే వీటికి పెట్టే పెట్టుబడి ఎక్కువ అయిపోయింది. ఇప్పుడు నాకు రొటేషన్ జరగాలి కాబట్టి చేసేది ఏం లేదు. ఇంకైతే ఇది ఒక వ్యాపారంలాగా అనుకొని ఇట్లా మళ్ళీ వాటి ఇంటికి వాటిని పంపించటమే. మనకి ఒక సూటబుల్ ప్రైస్ కుదిరితే మళ్ళీ వీటిని వాటి ఇంటికి వాటికి చేర్చాలి. ఇంకా అదేవిధంగా అయితే ఇంకేం చెప్పాలి. ఓకే అండి, రేపు ఎర్లీ మార్నింగ్ పొట్టేపిల్ల తోలకెళ్ళాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత వస్తారు కొనేవాళ్ళు, మంచి ప్రైస్ కుదిరితే అమ్మేస్తాం. అయితే రేపు వీడియోస్ చాలా బాగుంటుంది, చూస్తానండి, వీడియో చాలా బాగుంటుంది. ఓకేనా, నెక్స్ట్ అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఫర్దర్గా ఒక్కొక్కటి ఒక్కొక్క వీడియోతో చెప్తూ ఉంటాను. ఓకేనా, ఈ రోజుకైతే ఈ వీడియో ఎంత అండి. ఏందబ్బా సుబ్బు ఇంతసేపు సొల్లు చెప్పాను అనుకోకుండా ఈ యొక్క నా ఒక గమనికని అర్థం చేసుకోండి. ఓకేనా, ఓకే అండి, బాయ్. ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.